కళ్యాణ్, కావ్య ఇద్దరు శ్వేత గురించి చర్చించుకోవడమే నేటి కథనంలో కీలకంగా మారింది. ఈ క్రమంలోనే రుద్రాణి మాటలు కాస్త హాస్యాస్పదంగా సాగాయి. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కావ్య ఇంటి బయట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. శ్వేతారాజుల గురించి పదే పదే గుర్తు చేసుకుంటూ అల్లాడిపోతుంది. ఇంతలో రాజ్ నాకు ఆకలి లేదు అని ఇంట్లో వాళ్ళ ముందు చెప్పి భోజనం మానేసి కావ్య దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంటాడు. వెంటనే రాజ్ని చూసి కన్నీళ్లు తుడుచుకుంటుంది కావ్య. ఎలా ఉంది? ఒంట్లో బాలేదట అంటాడు రాజ్ భార్యతో. ఒంట్లో బాగానే ఉంది అంటుంది కావ్య నొక్కి చెబుతూ. మరి ఇంట్లో ఏమైనా అన్నారా అంటాడు రాజ్. లేదు అంటూ తలాడిస్తుంది కావ్య. మరి ఎందుకు అలా ఉన్నావు? నీరసంగా ఉందా? అలసటగా ఉందా అంటూ ప్రశ్నలు వేస్తాడు వరుసగా. ఊహు అంటుంది కావ్య. మరి ఏమైంది? ఆసుపత్రిలో మందులు రాసిచ్చారా అంటాడు రాజ్. ఊ అంటుంది కావ్య. టాబ్లెట్స్ వేసుకున్నావా అంటాడు రాజ్ భార్యను ప్రేమగా. లేదు వేసుకుంటాను అంటుంది కావ్య. మరి మంచులో ఎందుకు కూర్చున్నావు? వెళ్ళి పడుకోవచ్చు కదా అంటాడు రాజ్. సరే అని కావ్య పైకి లేస్తుంది. నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను అంటూ రాజ్ మాట పూర్తి కాకుండానే ఆఫీస్లో ఉన్నారు, అర్జెంట్ మీటింగ్లో ఉన్నారు అంతే కదా అంటుంది కావ్య కోపాన్ని అదుపు చేసుకుంటూ. అవును బిజీగానే ఉన్నాను అంటాడు రాజ్ తడబడుతూ. మీరు ఎంత బిజీగా ఉంటారో నాకు తెలుసు, నేను అర్థం చేసుకున్నాను అనేసి కావ్య బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాజ్కి ఏం అర్థం కాదు. బిక్కమొహం వేసి చూస్తూ కావ్య వెళ్ళిపోతుంటే చూస్తూ ఉంటాడు. ఇక కాసేపటికి కావ్య పైన బాల్కనీలో బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వస్తాడు. వదిన మీకు ఒంట్లో బాగోలేకపోతే నాకు చెప్పొచ్చు కదా వదిన, నేను ఆసుపత్రికి తీసుకువెళ్ళేవాడిని కదా అంటాడు కళ్యాణ్. మీరు ఆసుపత్రికి రా రానిదే నయమైంది కవిగారు అంటుంది కావ్య ఫ్లోలో. ఏంటి వదిన ఏమంటున్నారు అంటాడు కళ్యాణ్ అర్థం కానట్లుగా. అంటే ఇందాక పెద్ద అత్తయ్య మీకు ఏదో పని చెబితే చిన్న అత్తయ్య ఏదో అన్నారంట కదా, మా అక్క చెప్పింది. నన్ను ఆసుపత్రికి తీసుకొని వెళ్ళమని మిమ్మల్ని అడిగితే నన్ను కూడా ఏదో ఒకటి అనేవాళ్ళు అంది కావ్య. ఈ ఇంట్లో పెద్దరికాన్ని అవివేకం మింగేస్తుంది వదిన. మన కుటుంబం అనే మన కుటుంబం మంచి స్థాయి నుంచి వచ్చింది. నా కుటుంబం అనే స్థాయికి మనుషులు దిగజారిపోతున్నారు. ఇన్నాళ్ళు లేని పట్టింపులు పట్టాభిషేకం కోరుతున్నాయి. భరతుడికి రాజ్యాధికారం కావాలనుకున్న కైక చివరికి ఏం పొందింది? ఆ కథ తెలిసినా కూడా మా అమ్మ మారిపోతుంది. అది చూస్తుంటే భయంగా ఉంది వదిన. ఈ ఉమ్మడి కుటుంబంలో ఇలాంటి భేదాభిప్రాయాలు రావడం చూస్తుంటే ఏం జరగబోతుందో అన్న భయం వెంటాడుతుంది వదిన అంటాడు కళ్యాణ్. కావ్య మౌనంగా వింటుంది. సరే ఆ సంగతి వదిలేయండి వదిన, మీరేంటి ఈ మధ్య ఏదో పోగొట్టుకున్న దానిలా ఒంటరిగా కూర్చుంటున్నారు, ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తున్నారు, అన్నయ్యే కారణమా అంటాడు కళ్యాణ్ సూటిగా కావ్యతో. హా ఏం లేదు కవిగారు అంటుంది కావ్య. ఏం లేదు అనడంలోనే ఎంతో ఉంది అనే స్వరం వినిపిస్తుంది అంటాడు కవి.
కవిగారు ఏదైనా ఉంటే మీకు కాకుండా ఎవరికి చెప్పుకుంటాను చెప్పండి అంటుంది కావ్య నసుగుతూ. ఇప్పుడు నాకు కూడా చెప్పకుండా దాటేస్తున్నారంటే అది ఇంకా పెద్ద విషయం అనిపిస్తుంది అంటాడు కళ్యాణ్ సూటిగా. కావ్య బిత్తర చూపులు చూస్తుంది. అదేంటో నాకు చెప్పండి వదినా, నా సలహా పనికి రావచ్చు, నా సాయం అవసరం కావచ్చు, మీ గుండెల్లోంచి భారం దిగిపోవచ్చు, ఏంటో చెప్పండి వదినా అంటాడు కళ్యాణ్. కావ్య వెళ్ళిపోబోతుంది. వెంటనే కళ్యాణ్ వదినా అంటూ అడ్డుపడతాడు. చెప్పకపోతే నా మీద ఒట్టే వదినా అంటూ కావ్య చేతిని తన తల మీద పెట్టుకుని వదిలిపెట్టడు. కవిగారు ఎంత పని చేశారు? ఎవరు నా భర్త గురించి తక్కువగా అనుకోకూడదని దాచిపెడదాం అనుకున్నాను. మీరు ఒట్టు వేసి నన్ను ఇరకాటంలో పడేశారు అంటుంది కావ్య కళ్ళ నిండా నీళ్లతో. అన్నయ్య గురించా? అన్నయ్యని తక్కువగా అనుకుని తప్పు ఎప్పటికీ చేయడు కదా వదినా అంటాడు కళ్యాణ్ అయోమయంగా చూస్తూ. అందుకే నాలో సంఘర్షణ మొదలైంది అంటుంది కావ్య ఆవేదనగా. అసలు ఏమైంది వదినా అంటాడు కళ్యాణ్ అర్థం కాక. ఇది బాధో భయమో అనుమానమో పరిస్థితుల ప్రభావమో అసలు ఇది నిజమో అబద్ధమో నమ్మాలో వద్దో ఇన్ని ఆలోచనలు కలుగుతున్నాయి నాకు. కానీ నా కళ్ళు నన్ను మోసం చేయలేవు. నా మనసు చెప్పే మాటలకు నా కళ్ళు చూసిన నిజానికి పొంతనే కుదరడం లేదు కవిగారు అంటూనే ఇది చూడండి అంటూ ఫోన్లో రాజ్ శ్వేతలు కలిసి ఉన్న ఫోటోను చూపిస్తుంది కవికి. ఈ అమ్మాయి శ్వేత కదా? ఎస్ శ్వేతనే అంటాడు రవి చాలా కూల్ అని అంటాడు కవి చాలా కూల్గా. కవిగారు తను మీకు తెలుసా అంటుంది కావ్య ఆశ్చర్యపోతూ. ఎందుకు తెలియదు, అన్నయ్య క్లాస్మేట్, నేను వాళ్ళ జూనియర్ని అంటాడు కవి. అంటే వాళ్ళిద్దరి పరిచయం ఎలాంటిది అంటుంది కావ్య నసుగుతూ. కళ్యాణ్ చెప్పాలా వద్దా అన్నట్లుగా చూస్తాడు. కవిగారు పర్వాలేదు, మీకు తెలిసింది చెప్పండి అంటుంది కావ్య. అప్పుడేదో జరిగిపోయింది వదిన, ఇప్పుడు అవన్నీ ఎందుకు, వదిలేయండి అంటాడు. ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి మీ అన్నయ్య జీవితంలోకి వచ్చింది, మా కాపురంలోకి వచ్చిందేమో అని అనుమానంగా ఉంది. అసలు వాళ్ళిద్దరి మధ్య గతంలో ఏం జరిగింది అంటుంది కావ్య ఏడుస్తూ. అయ్యయ్యో అంతగా ఏం లేదు వదిన, శ్వేత అన్నయ్యని ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలి అనుకుంది అంటాడు కవి. మరి మీ అన్నయ్య కూడా ఇష్టపడ్డారా అంటుంది కావ్య అనుమానంగా చూస్తూ. తెలియదు కానీ అన్నయ్య ఇష్టపడితే తన ఇష్టాన్ని కాదు అనేవాళ్ళు ఇంట్లో ఎవరు ఉన్నారు అంటాడు నమ్మకంగా కళ్యాణ్. మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతున్నారు? నేను చాలాసార్లు చూశాను కవిగారు. సరే కవిగారు, మీరు మాత్రం ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికి చెప్పకండి. పూర్తి నిజానిజాలు తెలియకుండా మీ అన్నయ్యని దోషిగా నిలబెట్టడం నాకు ఇష్టం లేదు అంటుంది కావ్య కన్నీళ్ళతో. ఇక ఇంతలో అనామిక పైకి వస్తుంది. కవిగారికి ఏదో కోపం వచ్చినట్లుందే, ముందే కాకా పట్టకపోతే అసలుకే ఎసరొచ్చేలా ఉంది అనుకుంటూ కళ్యాణ్ని వెతికే పనిలో పడుతుంది అనామిక. మరోవైపు కావ్య కవి ఇద్దరు శ్వేత విషయంలో చర్చించుకుంటూ ఉంటారు. దూరం నుంచి వాళ్ళని చూసిన అనామిక వీళ్ళిద్దరు ఇంత రహస్యంగా ఏం మాట్లాడుకుంటున్నారు అంటూ వేగంగా అడుగులు వేసి అటుగా వెళ్తుంది. అనామిక కంగారుగా ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చేసరికి కళ్యాణ్ కావ్యతో అసలు అన్నయ్య అంటూ అనామికను చూసి మాట్లాడడం ఆపేస్తాడు. కావ్య కూడా ఆగిపోతుంది. ఏంటి నన్ను చూసి మాట్లాడడం ఆపేశారు అంటుంది అనామిక అనుమానంగా.
మౌనంగానే ఉండిపోతారు వదిన మరుదులు, అంత సీక్రెట్స్ ఏమి మాట్లాడుకుంటున్నారో అంటుంది అనామిక వెటకారంగా. హాహా ఏం లేదు అనామిక అంటూ కావ్య వెళ్ళిపోతుంది. నువ్వైనా చెబుతావా అంటుంది అనామిక కోపంగా కవితో. ఏం లేదు అని మా వదిన చెప్పింది కదా అంటాడు కవి. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటుండగా మూడో వ్యక్తి రాగానే ఆపేశారంటే మూడో వ్యక్తికి సంబంధించిన విషయమే అయి ఉండాలి. అంటే నా గురించి మాట్లాడుకుంటున్నారా అంటుంది అనామిక రగిలిపోతూ. నీ గురించి మాట్లాడడానికి ఏముంటుంది అనామిక అనేసి కళ్యాణ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరూ ఏదో దాస్తున్నారు, అదేంటో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అని మనసులో అనుకుని అనామిక గదికి వెళ్తూ ఉంటుంది. ఇక రుద్రాని ఎదురుపడుతుంది అనామికకి. పెద్ద గొడవ చేస్తావనుకుంటే కూల్గా చెప్పింది విని వచ్చేసావేంటి అంటుంది రుద్రాని. దేనికి గొడవ చేయాలి అంటుంది అనామిక. కళ్యాణ్ చెప్పిన మాటలకు కోపం రాలేదా అంటుంది రుద్రాని. ఏదో కవితల గురించి మాట్లాడుకుంటున్నారన్నారు, అందులో కోపం దేనికి అంటుంది అనామిక అమాయకంగా మొహం పెట్టి. నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావు కాబట్టి ఆ కావ్య ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటుంది, తను అన్నది సాధించుకుంటుంది. ఏంటి అర్థం కాలేదా? వాళ్ళు నిజంగానే కవితల గురించి మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు రాగానే ఎందుకు మాట్లాడుకోవడం మానేశారు? వాళ్ళు ఏదో నీ గురించి సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు కాబట్టి నువ్వు రాగానే మాట్లాడడం మానేశారు అంటుంది రుద్రాని. కావ్య ఎంత చేసినా కళ్యాణ్ మనసు మార్చలేదు, కంట్రోల్ చేయలేదు. ఎందుకంటే కళ్యాణ్ నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను ఏం చెబితే అది వింటాడు, నమ్ముతాడు అంటుంది అనామిక చాలా నమ్మకంగా. నువ్వు చెప్పినట్లే కళ్యాణ్ మారకపోతే నాకు ఆనందమే, కానీ పెళ్లిలో అప్పు విషయం బయటపడే వరకు నువ్వు ఊహించగలిగావా? అలా జ కావ్య ప్లాన్స్ ఎప్పుడూ అలానే ఉంటాయి. చివరి నిమిషం వరకు తను ఏం ప్లాన్ చేసినా దేవుడు కూడా కనుక్కోలేడు అంటుంది రుద్రాని. ఏం చేసినా మమ్మల్ని అయితే విడదీయలేదు కదా అంటుంది అనామిక. అదే కావ్యను తక్కువ అంచనా వేయడం అంటే. అప్పుని ఓ ఫ్రెండ్గా కళ్యాణ్ చాలా ఇష్టపడతాడు. ఆ ఇష్టాన్ని జాలిగా చూపించి ప్రేమగా మార్చాలని కావ్య అనుకుంటే అప్పుడు నువ్వేం చేస్తావు? అది జరగాలంటే తనకు ముందుగా అడ్డొచ్చేది నువ్వే కదా అంటుంది రుద్రాని నమ్మకంగా. అనామికలో భయం మొదలైనట్లుగా చూపిస్తారు. అందుకే కళ్యాణ్ని నీ మీద కోపం పెరిగేలా చేసి నువ్వు తనకు కనెక్ట్ కరెక్ట్ కాదు అనిపించేలా చేసి మీ ఇద్దరిని విడగొడితే ప్రేమించి మోసపోయాను అనుకున్న బాధలో ఉన్న కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నిన్ను నిజంగా ప్రేమించింది అప్పు మాత్రమే అని చెబితే అంటూ రుద్రాని మాట్లాడుతుంటే అనామిక తెగ కంగారు పడిపోతుంది. అలా రుద్రాని మాట్లాడుతూనే ఉంటుంది. అనామిక వింటూ ఉంటుంది. స్వయంగా కళ్యాణే వెళ్ళి అప్పుని తనని పెళ్లి చేసుకోమని అడిగేలా కావ్య చేస్తే, అప్పుని ఇంటి కోడల్ని చేస్తే కావ్య లక్ష్యం అదే కదా, తన అక్క చెల్లెల్ని ఇంటి కోడలుగా తీసుకొచ్చి ఇక్కడ రాజ్యం ఏలాలని. అక్క విషయంలో విజయం సాధించింది, ఇప్పుడు చెల్లి విషయంలో విజయం సాధించలేదు. అదే పని మీద కళ్యాణ్ని కావ్య మార్చేస్తే నీ ప్రేమ నిలబడుతుందా? జాగ్రత్త పడతావని ముందుగా హెచ్చరిస్తున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం అనేసి రుద్రాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక.